భాగవతము సప్తమ స్కందం 9వ అధ్యాయం 35. సత్వాత్మయోని
సత్వాత్మయోని
ప్రతి విస్మిత ఆశ్రితోబ్ధం
ప్రతివిస్మిత ఆశ్రితోబ్ధం
అబ్జం అబ్జం కాలేన తీవ్ర తపసా
కాలేన తీవ్ర తపసా
పరిశుద్ధ భావః
పరిశుద్ధ భావః
త్వామమాత్మనీశ
త్వామమాత్మనీశ
భువి గంధమివాతి సూక్ష్మం
భువి గంధమివాతి సూక్ష్మం
భూతేంద్రియాశయమయే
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 వితతం దదర్శ
వితతం దదర్శ.
ఆత్మయోనియగు బ్రహ్మ అంతట విస్మితుడై కమలమును ఆశ్రయించెను. ఏమంటే ఆత్మయోని అంటే వేరే సంపర్కం లేకుండా, భౌతిక సంపర్కం లేకుండా పుట్టినవాడు కాబట్టి ఇతడిని ఆత్మయోని అంటున్నారు అన్నమాట. కాబట్టి ఆయన విస్మితుడయ్యాడు, ఆశ్చర్యపోయాడు అన్నమాట. వందల కొలది సంవత్సరములు తీవ్రంగా తపనను ఆచరించి పవిత్రుడైనంతటా అతడు అత్యంత సూక్ష్మమైనను గంధము పృథ్వీ యందు గోచరమగునట్లు తన దేహేంద్రియములో వ్యాప్తమై ఉన్నట్టి సర్వకారణ కారణకు దేవదేవుని గాంచగలిగాను. ఏమండి, ఇక్కడ భగవంతుడిని తెలుసుకున్నాడట. ఎలా తెలుసుకున్నాడు ఆయన? వందల కొలది సంవత్సరము తీవ్రముకు తపం చేశాడు. తపస్సు అంటే మనం ఎప్పుడు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన ఇంద్రియాలకు సుఖాన్ని కలిగించకుండా ఏదైతే ఉంటుందో అది తపస్సు. కానీ అటువంటి తపస్సు మూడు రకాలుగా ఉంటుంది. సత్వగుణోపేతము, రజోగుణోపేతము, తమోగుణోపేతము. కాబట్టి మూడింట్లోని కూడా భగవంతుని తృప్తిపరచాలి ఒకటి, రెండు నన్ను నేను తెలుసుకునేది ఏదైతే ఉన్నది సత్వగుణ సంబంధమైనది అనమాట. దానివలన మనం భగవాను ప్రీతి చెందుతాడు, మనం పవిత్రం అవుతాం. అంటే ఈ అహంకారంతో ఇతరులని ఏదో మెప్పించడం కోసం, ఇతరుల కోసం చేసేది ఏదైతే ఉందో అది రజోగుణం. అది మనల్ని మనం బాధ పెట్టుకుంటూ అదే సమయంలో శాస్త్రీయం కానటువంటిది ఏదైతే ఉందో అది తమోగుణం అనమాట. కాబట్టి ఇక్కడ బ్రహ్మ ఏ విధానాన్ని ఆచరించాడు అంటే భగవానుడు ఏదైతే నిర్దేశం చేశాడో, ఎప్పుడు నిర్దేశం చేశాడు? ఆయన ఆలోచన చేస్తున్నాడు అన్నమాట. అరే నేను ఎందుకు పుట్టాను, నేను ఎవరిని, నేను ఏం చెయ్యాలి అనేటువంటి జ్ఞానం లేక ఆయన ఆలోచన చేస్తూ ఉంటే భగవానుడు కోసం నాకు మూలం ఏమిటో తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు పక్క నుండి వచ్చేటువంటి శబ్దం ఏదైతే ఉందో అది భగవత్ శబ్దంగా గ్రహించాడన్నమాట. తపస్సును ఆచరించాడు. ఆ తపస్సులో కూడా ఎటువంటి మాలిన్యం లేదు కాబట్టి ఆయన పవిత్రమయ్యాడు అన్నమాట. మనం జన్మ తీసుకున్నాము అంటే మాలిన్యం కలిగి ఉన్నవారిని. జన్మ తీసుకున్న తర్వాత మన యొక్క రకరకాలైనటువంటి చేష్టాలు, మనం స్వీకరించేవి, ఇచ్చేవి అన్నీ కూడా అపవిత్రమై ఉండడం వలన మనం అంతా కూడా మాలిన్యానికి గురవుతున్నాం. కాబట్టి ఇక్కడ పవిత్రం అవ్వాలి. పవిత్రం అయ్యాడట ఆయన. అతడు అత్యంత సూక్ష్మమైనను గంధము పృథ్వీ యందు గోచరించినట్లుగాను. గంధం అంటే స్మెల్. స్మెల్ ఎక్కడ కనబడుతుందట?
పృథ్వీ యందు, ఈ భూమిలో స్మెల్ ఉంది అని గ్రహించాడట. మనం చాలా విషయాలంటే ఈ పంచభూతాలు ఏమిటంటే ఒక్కొక్క భూతంలో ఇంకొకటి ఇన్వాల్వ్ అయి ఉంటుంది. మన శరీరం ఉందనుకోండి, మన శరీరంలో ఏ ఏ భూతాలు ఉన్నాయి? పంచభూతాలు ఉన్నాయి. కానీ మనం గ్రహించగలమా? ఇందులో ఈ శరీరంలో మట్టి ఉంది, ఈ శరీరంలోనే అగ్ని ఉంది అంటే మన శరీరం కొంత టెంపరేచర్ ఉంటుంది కదా, అగ్ని లేకుండా మనం జీర్ణం అవుతుంది. జీర్ణం ఏ విధంగా అవుతుంది? అగ్ని వలన. దాన్ని జఠరాగ్ని అంటారు అన్నమాట. సో అగ్ని ఉంది లోపట, ఆకాశం ఉంది. ఆకాశం అంటే ఎముకలు ఉంటాయి, గాలి కాదు. ఆకాశం అంటే ఏమీ లేదనమాట. ఎముకలు ఉన్నాయి, ఎముకలు మధ్యలో ఏమిటి ఉంటుంది? వ్యాక్యూమ్ ఉంటుంది అనమాట. ఏమీ లేదు, ఏమీ ఉండదు. ఒకవేళ ఎప్పుడైనా అందుకని ఎయిర్ బ్రేక్ అంటారు. ఎప్పుడైనా చిన్న పగులు వచ్చింది అనుకోండి, అందులో గాలి ప్రవేశించే విపరీతం చలి పుడుతుంది అనమాట. అంటే ఆకాశం ఎక్కడుంది? మనలోనే ఉంది. మనలో ఆకాశం ఉంది. మనలో మన చాలా ఎక్కువ శాతం నీటితో తయారు చేయబడింది శరీరం. సో నీరు ఉంది, ఇందులో ఏమీ లేదు, అన్నీ ఉన్నాయి. కానీ మనం గ్రహించాలి అంటే సూక్ష్మంగా, చాలా సూక్ష్మంగా ఆలోచన చేసి శాస్త్రం ద్వారా గ్రహించి భగవత్కృప ఉంటే ఓహో ఈ శరీరం పూర్తిగా పంచభూతాత్మకమైందని గ్రహిస్తాం. లేకపోతే దీనికి వేరు వేరు పేర్లు పెట్టి కళ్ళు, ముక్కు, నోరు, చెవులు, ఈరోజు శరీరం, దీని ద్వారా నేను సుఖాన్ని పొందుతాను, దీని ద్వారా ఆనందాన్ని పొందుతాను అనేటువంటి భావన మనకు కలుగుతుంది అనమాట. కాబట్టి బ్రహ్మ ఈ సృష్టి యొక్క సహజ లక్షణాన్ని గ్రహించాడన్నమాట. తన దేహేంద్రియములలో వ్యాప్తమై ఉన్నట్టు సర్వకారణ కారణుడు దేవదేవుని గాంచగలిగను. కృష్ణుడిని ఆయన తెలుసుకోగలిగాడు. ఎలాగా? తపస్సు ద్వారా పవిత్రం అవడం వలన. భగవంతుడు ఎక్కడున్నాడు అంటే హిరణ్యకశిపుడు కూడా తపస్సు చేశాడు, కానీ ఆయన తెలుసుకోలేకపోయాడు. భగవంతుడు ఎక్కడున్నాడు, ఎక్కడున్నాడు హరి అని అడుగుతుంటాడు అనమాట. ప్రహ్లాద్ మహారాజ్ చాలా తొందరగా ప్రతి చోట ఉంటాడయ్యా, తెలుసుకోవడం చేతన కాక నువ్వు ఎక్కడున్నాడు ఎక్కడున్నాడు అని అడుగుతున్నావు అని చెప్పి చెప్తాడు అనమాట. కాబట్టి ఇక్కడ ప్రహ్లాదుడికి కానీ బ్రహ్మకు కానీ జ్ఞానం ఎలా వచ్చింది అంటే భగవద్ నిర్దేశితమైన భగవత్ తృప్తి కొరకై చేసినటువంటి తపస్సు వలన పవిత్రమై భగవద్జ్ఞానాన్ని వాళ్ళు కలిగి ఉన్నారు. ఎక్కడున్నాడు భగవంతుడు? నాలో ఉన్నాడు, నీలో ఉన్నాడు, అన్ని చోట్ల ఉన్నాడు అని తెలుసుకున్నాడు అనమాట. ఇక్కడ అహం బ్రహ్మాస్మి అనేటువంటి పదం ఏదైతే ఉందో అది వేదవాక్యం అన్నమాట. ఈ వేదవాక్యం అంటే వేదాంత సూత్రాల్లో మంత్రాలు ఉంటాయి కదా, అందులో అహం బ్రహ్మాస్మి, అహం అంటే నేను బ్రహ్మనై ఉన్నాను, పరబ్రహ్మనై ఉన్నాను. అంటే ఇక్కడ బ్రహ్మదేవుడు నిజంగా ఎటువంటి ఈ లౌకికమైనటువంటి పరిగణకి సంబంధం లేకుండా ఆవిర్భవించాడు కాబట్టి తనకు తాను అనుకోవచ్చు నేను కూడా పరబ్రహ్మాన్ని అని. కానీ నాకంటే మూలం ఇంకోటి ఉంది అని గ్రహించడానికి ప్రయత్నం చేశాడు బ్రహ్మ. అలా కాకుండా మూఢంగా అజ్ఞానంగా నేనే పరబ్రహ్మాన్ని అనేటువంటి నిర్వేగే వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి బ్రహ్మ నిజంగా నేనే పరబ్రహ్మాన్ని అనుకున్నాడు అనుకోండి, మరి అతడు ఎందుకు ఆవిర్భవించాడో ఏం చెయ్యాలో అని తెలిసి ఉండాలి కదా. పూర్ణశక్తి తపస్సు అవసరమే ఉంది, ఆయనే పరబ్రహ్మం అయితే ఆయనకి తపస్సు అవసరమే ఉంది. కాబట్టి ఇక్కడ తపస్సు అన్నీ ఆచరించి సామర్థ్యాన్ని పొందాడు అంటే ఇంకొక పరబ్రహ్మం ఉంది, అంటే ఆయన ఆశ్రయిస్తే తప్ప ఆ జ్ఞానం కానీ ఏది కానీ మనకు రాదు. కాబట్టి మూలమైనటువంటి పరబ్రహ్మం శ్రీకృష్ణ భగవానుడు. ఆయన ఆశ్రయిస్తేనే సర్వజ్ఞానం మనకి తెలుస్తుంది. అంటే నేను ఎందుకు, నేను ఏం చెయ్యాలి అనేటువంటి జ్ఞానం వస్తుంది అన్నమాట. HARE KRISHNA. శ్రీల ప్రభుపాదకి జై. గౌరనితాయికి జై.